వర్గీకరణ బిల్లు కూడా పెట్టడం, బీజేపీలో కూడా బిల్లు పెట్టడం జరిగిపోయింది. సో ఇప్పుడు మాదిగ లాయర్స్ ఫెడరేషన్ అనేది కానీ, లేకపోతే ఎంఆర్పిఎస్ అనేది కానీ ఏదైతే ఉద్యమం చేసుకుంటూ వచ్చిందో దానికి ఫుల్ స్టాప్ పడినట్టే. కానీ ఆ ఆర్గనైజేషన్ ఇంకా వేరే సమస్యల మీద ఏమంటే భవిష్యత్తులో కొట్లాడితే కొట్లాడతాం కావచ్చు. కానీ ఎస్సీ కేటగిరైజేషన్ ఇష్యూ అయితే క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయింది కాబట్టి
దా. ఇట్రా సురేష్, అడుగుతాను సురేష్.
ఓకే భయ్యా, ఇది ఇది అయిపోయింది కాబట్టి మళ్ళీ తిరిగి ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ఏకమై ఉంటేనే ఏమైనా అవకాశాలు వస్తాయి అని చెప్పి, అంటే నేను లేను ఆ మీటింగ్లో, కానీ మన రత్నం ఉన్నాడు కదా, కొల్లూరు వెంకటరత్నం, సిద్ధు నాయకు, వీళ్ళు ఒక ఐదు ఆరు పది మంది కలిసి కూర్చొని ఏదో వాళ్ళు డిస్కషన్ పెట్టుకున్నారట.
అందరు అందరు తీసుకున్నారు.
ఏమని, సరే మొన్నటిదాకా ఇది ఉన్నది కదా వర్గీకరణ కావాలని మనం వద్దని వాళ్ళు, ఆఖరికి ప్రభుత్వం ఏదో సుప్రీంకోర్టు చెప్పింది, ప్రభుత్వం జీవోనే తీసింది. ఇక ఆ ఇష్యూ పక్కన పడేసి ఎస్సీ ఎస్టీ అడ్వకేట్లు అందరూ కలిసి మన హక్కుల కోసం మన అవకాశాల కోసం పోరాడాలి అని చెప్పి వాళ్ళు ఒక ప్రపోజ్ చేశారు. నాకు టచ్లోకి వచ్చి సార్ అది ప్రోగ్రామ్ పెడదాం మీటింగ్ అంటే నేను అందుబాటులో దొరకలేదు, నాలుగు రోజులు దొరకలేదు. సరే చివరికి తినండి బ్రదర్, ఇప్పుడు చెప్తున్నాను, వినండి, ఇష్యూ వినండి, ఇంపార్టెంట్ ఇష్యూ. సరే చివరికి మొత్తానికి నేను.